జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పాత్రికేయుల జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్రావు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యాసాగర్రావు మాట్లాడుతూ రేపు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు జగిత్యాల జిల్లా కేంద్రంలోని పద్మనాయక కళ్యాణ మండపానికి విచ్చేస్తున్న సందర్భంగా బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు రేపు ఉదయం 10:30 నిమిషాల వరకు విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరారు.
రేపు వచ్చి ప్రోగ్రామ్ సక్సెస్ చేసి అందరం కలిసి కార్యకర్తల ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ విధంగా మనము పార్టీని ముందర తీసుకుపోదామన్న ఒక మంచి ఉద్దేశం తన వాయిస్ ఇచ్చడానికి ఇక్కడికి వస్తున్నారు కనుక, మన జిల్లా నుంచే కార్యకర్తలు కలిసే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు కనుక జగిత్యాల జిల్లాకు వచ్చినందుకు మీరందరూ 10:30 వరకు, 11 గంటల వరకు వస్తారు కనుక 10:30 వరకు పద్మనాయక కళ్యాణ మండపం జగిత్యాలకు వచ్చేసి ప్రోగ్రాంను విజయవంతం చేయాల్సి చెప్పి కార్యకర్తలందరినీ కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి ఆహ్వానం ఇది. మన పార్టీ, మన నాయకుడు, మన మంత్రి, మన వర్కింగ్ ప్రెసిడెంట్ వస్తున్నారు కనుక మీరందరూ కదిలి రావాలని చెప్పి కార్యకర్తలందరినీ కోరుతున్నాను.